హాయ్ అందరికీ. మా ఇంటికి గెస్ట్ వచ్చారు, ఎవరో చూపిస్తాను పదండి. ఆ గెస్ట్ ఎవరంటే వీళ్ళే తాబేలు. చూడండి, రెండు తాబేలు ఉన్నాయి. అయితే ఇది చిన్న తాబేలు, దీని పేరు పిని. పిని ఇటొచ్చి ఇటొచ్చి ఇటొచ్చి. వీటిని కొద్దిసేపు ఎండకు వదలాలనేసి వదిలేసాము. ఇలా కొద్దిగా ఎండకు తిరుగుతుంది కదా. వీటిని మళ్ళీ వాటర్లోనే వేస్తాము. నిన్నటి వాటర్ తీసేసి ఫ్రెష్ వాటర్ పోసే వరకు కొద్దిసేపు ఎండలో తిరుగుతాయని వదిలేసాము. పిని ఇటు చూడు. టంటడాయ్. ఓహో పిని చూడండి ఎంత మంచి ఫోజ్ ఇచ్చేస్తుంది ఫోన్కి. Super super. టంటడాయిన్ టంటడాయిన్ టంటడాయిన్. ఎక్కడ వెళ్దామా, ఎక్కడ చాటు ఉంటుందా, ఎక్కడ దాచుకోవాలి అని చూస్తుంటుంది ఇది. చూడండి ఎక్కడికి వెళ్ళిపోయింది. పిని నిన్నటి వాటర్ తీసేసి ఇప్పుడు ఫ్రెష్ వాటర్ పోసాము. తిని ఫ్లిప్పి, ఇది ఫ్లిప్పి, పిన్ని ఫ్లిప్పి, రెండు తాబేలు. ఇప్పటి నుంచి రేపటి వరకు అయితే వాటర్లోనే ఉంటాయి. కాకపోతే ఇవి మావి కావు, మక్క వాళ్ళవి. మక్క వాళ్ళు టూర్కి వెళ్ళారు కాబట్టి మా ఇంట్లో పెట్టమన్నారు, పెట్టుకున్నాము. చాలా చిన్నవి తీసుకొచ్చారు మక్క వాళ్ళు, ఇంత పెద్దవి అయిపోయాయి. మక్క వీటికి అయితే పేర్లు పెట్టింది ఫ్లిప్పి, పెన్ని. చాలా చిన్నవి అంటే చాలా చిన్నవి తీసుకొచ్చింది. సగం వీటి ఫుడ్ అయితే ఇలా ఉన్నాయి. సపరేట్ ఫుడ్ హాఫ్ స్పూన్ వేయాలి, కొంచెం తగ్గి సరిపోతుంది. చూడండి, వీటికి ఫుడ్ వేస్తే అవే తీసుకుంటాయి. రేపటి వరకు ఉంటుంది ఫుడ్. కొద్దిసేపు కాగానే కరిగిపోతుంది ఫుడ్ ఇంట్లో. క్లిప్పి పిన్ని, ఏయ్ నాకు ముట్టుకోవడానికి భయం వేసి అస్సలు ముట్టుకోనిలేను. మనకు అలవాటు లేదు కదా, కొంచెం భయం వేస్తుంది నాకైతే ఇలాంటివి ముట్టుకోవాలంటే. చూడనీకి మంచిగా అనిపిస్తుంది కానీ కాకపోతే భయం వేస్తుంది. చాలా బాగున్నాయి అవి నడుస్తుంటే, వాటిని చూస్తుంటే సంతోషం అనిపిస్తుంది. మనం వచ్చినప్పుడు మన సౌండ్ అయితే తలకాయ కాళ్ళు లోపలికి అయితే చేసేసుకొని చాటుగా ఏదన్నా చాటుగా ఉంటే దాని పక్కన వెళ్ళి దాచు దాచుకుంటున్నాయి. బయట వదిలితే వాటర్లోనేమో లోపలికి వెళ్ళిపోతున్నాయి. మా గెస్ట్ని ఈరోజు వీడియో ఇది చూడండి. ఎండ కనిపించట్లేదు కదా, వీటిని చూస్తుంటే పట్టుకోవాలంటే భయం వేస్తుంది కానీ చూడ్డానికి హ్యాపీగా ఉంది. అయితే మా అక్క వాళ్ళ టూర్కి వెళ్ళారు, అందుకే వీటిని అయితే మేము చూసుకుంటున్నాము. మా అక్క వాళ్ళ టూర్ నుంచి రాగానే వాళ్ళ ఇంటికి వాళ్ళు తీసుకెళ్తారు, అప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది. ఇప్పుడు మేము ఫోర్ డేస్ అవుతుంది ఈ రోజుకి. మా పిల్లలు వీటిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా ఫోర్ డేస్ అయితే వెళ్తాయి మమ్మీ అని ఊరికే అన్నారు. మా అక్క వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు తీసుకెళ్తారు. ఇది మా తాబేలు స్టోరీ. బాయ్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. బాయ్.